ఈ తుఫాన్ నుంచి విశాఖ జిల్లాని ప్రజానీకాన్ని కాపాడాము, అందరికీ బ్రహ్మాండంగా నష్టపరిహారాలు చెల్లించాము. అందువలన ఇప్పుడు విశాఖ ఉత్సవాలు జరుపుకోవటమే ముఖ్యమైనదని రాష్ట్ర ముఖ్యమంత్రి ప్రకటించడం అనేటువంటిది వామపక్ష పార్టీలు తీవ్రంగా అభ్యంతరం పెడుతూ ఉన్నాయి. నష్టపోయినటువంటి బాధితులకి అత్యధిక మందికి ఈరోజు కూడా రూపాయి నష్టపరిహారం చెల్లించకుండా రాష్ట్ర ప్రభుత్వం తప్పుడు ప్రచారం చేయటాన్ని వామపక్ష పార్టీలు తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాయి. సర్వే చేసిన ప్రకారం కేవలం ముప్పై ఐదు శాతం నష్టపోయినటువంటి ఇల్లు లబ్ధిదారులకు మాత్రమే నష్టపరిహారం చెల్లించారు. అరవై ఐదు శాతం మందికి ఈరోజు కూడా నష్టపరిహారం చెల్లించలేదు. ఏ విధంగా ఏ మొహం పెట్టుకొని రాష్ట్ర ప్రభుత్వం విశాఖ ఉత్సవాలు జరుపుతుంది అనేటువంటి మేము రాష్ట్ర ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తూ ఉన్నాం.
రెండో జీవో నెంబర్ తొమ్మిదిలో యాభై వేల వరకు కనీసం ఏంటంటే నష్టపోయినటువంటి ఇళ్ళకి నష్టపరిహారం ఇస్తామని చెప్పారు. కానీ నైంటీ నైన్ పర్సెంట్ ఈ రోజుకి కొద్దిగా కాంపెన్సేషన్ పే చేస్తే అది ఐదు వేలకే పరిమితం చేస్తారు తప్ప ఎవరికి కూడా అబౌవ్ ఫైవ్ థౌజండ్ పేమెంట్ అనేటువంటిది జరగలేదు. ఈ రోజు వరకు కూడా ఏంటంటే ఏ రకమైనటువంటి నష్టపరిహారం కూడా ఏంటంటే విశాఖ జిల్లాలో ఉన్నటువంటి రూరల్ మండలాల్లో ఈ రైతులకి నష్టపరిహారం అనేటువంటిది చెల్లించడం అనేటిది కూడా జరగలేదు.